నిరాశలో ఉన్నారు, కొంతమంది బాధలో ఉన్నారు, కొంతమంది ఈ పనికిరావు వీటిని తీసేయాలంటున్నారు. ఎవరికి తోసినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు వెనకబడ్డాము, మళ్ళీ ఏం చేయాలో చేసి ఎద్దుల్ని మళ్ళీ లైన్లో పెట్టుకొని మళ్ళీ వస్తాం ముందుకి. ఇంతకుముందు ఎట్లా ఉన్నామో అంతకంటే మెరుగ్గా రాణించేటట్టు వస్తాము. జరిగిద్ది, కొంచెం టైం పట్టిద్ది. మాకు ఆ నమ్మకం ఉంది, ఆ నమ్మకంతోనే పనిచేస్తున్నాం.
అయినా మీ హీరో ఏం చేయలేదు. Too much risk to take.
Sir, ఆయన ఎందుకు సార్ గమ్ముకొన్నాడా? ఎందుకున్నాడా సారు? ఆయన తిరిగి వెళ్ళిపోతా, ఇంకేటి చేయడా?
ఏం చేయడానికి లేదు. తొందరపడితే చరిత్రని తిరగరాయి. ఊరికే చరిత్రని సృష్టించలేము.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.